బిగ్ బాస్ ప్రతి సీజన్లోనూ మనీ ఆఫర్ అనేది గ్రాండ్ ఫినాలే రోజు ఉంటుంది. అయితే టాప్ 3 కంటెస్టెంట్స్ ఉన్నప్పుడు ఎక్కువగా ఈ మనీ ఆఫర్ అనేది చేస్తారు. ఆ టైంలో కొంతమంది తెలివిగా ఆలోచించి ఆఫర్ని ఉపయోగించుకుంటారు, మరికొంతమంది డబ్బులు వద్దంటారు. అయితే బిగ్ బాస్ 4లో సోహెల్ 25 ల్యాక్స్ బ్రీఫ్ కేస్ తీసుకుని బయటకు వచ్చేయడం జరిగింది. అలాగే ఓటీటీ సీజన్లో హర్యానా 10 ల్యాక్స్ బ్రీఫ్ కేసుని తీసుకున్నారు. అదేవిధంగా బిగ్ బాస్ 6లో విన్నర్ కావాల్సిన శ్రీహాను 40 ల్యాక్స్ తీసుకొని బయటకు వచ్చేశారు. ఇప్పుడు బిగ్ బాస్ 8లో కూడా టాప్ 3లో ఉన్న నిఖిల్, గౌతమ్, నబీల్కి మనీ ఆఫర్ వచ్చింది. 25 ల్యాక్స్ బ్రీఫ్ కేసుని తీసుకుని విజయ్ సేతుపతి హౌస్లోకి రావడం జరిగింది. విజయ్ సేతుపతి తమిళ బిగ్ బాస్కి హోస్ట్గా చేస్తున్నారు. అయితే ఇప్పుడు సినిమా ప్రమోషన్స్లో భాగంగా బిగ్ బాస్ 8 తెలుగుకి రావడం జరిగింది. అయితే విజయ్ సేతుపతి వచ్చి 25 లక్షలు తీసుకోవడానికి టాప్ 3లో కంటెస్టెంట్స్ ఉన్న నిఖిల్, గౌతమ్, నబీల్ ముగ్గురిని ఒప్పించగా ముగ్గురు కూడా రిజెక్ట్ చేశారు. ఇక ఎలిమినేషన్లో భాగంగా టాప్ 3లో ఉన్న నబీల్ ఎలిమినేట్ అయి బయటకు వచ్చేశారు. Second runner up of Bigg Boss season 8 తెలుగుగా నబీల్ నిలిచారు. విన్నర్ కావాల్సిన నబీలు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తర్వాత నబీల్ కొంచెం డల్ అవడంతో థర్డ్ ప్లేస్లో నిలిచారు.